Hi viewers, welcome to our channel. ఇక్కడ చూస్తున్నారా చిక్కుడుకాయలు పొద్దున్న కోసానని చెప్పాను కదండి. ఆ చిక్కుడుకాయలతోటి చక్కగా ఉల్లిపాయ టమాటా వేసి మసాలా కర్రీ వండుకుందామండి. దానికి కావాల్సినవి మా మిద్దె తోటలో వచ్చినటువంటి చిక్కుడుకాయలు, 4 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా నూనె, తిరగమాత గింజలు అంటే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక్క ఎండుమిరపకాయ, 2 కరివేపాకు. ఈ కరివేపాకు రెబ్బలు కూడా మా గార్డెన్లో వేనండి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే గరం మసాలా. ఈ గరం మసాలా అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే వదిలేయచ్చు. అలాగే కరివేపాకు, కొత్తిమీర. చిక్కుడుకాయలు బాగు చేసేసుకున్నాం. ఉల్లిపాయలు కూడా పొట్టు తీసేసి ఇట్లాగా పొడుగు ముక్కలుగా తరిగేసుకున్నాం. ఇది చూస్తున్నారా మినీ చాపర్ అండి. ఈ నాల్సా చాలా బాగా పనిచేస్తున్నదండి. చాలా షార్ప్గా ఉంటాయి బ్లేడ్లు కూడా. మనకు సైజ్ ఎంత సైజు కావాలో ఉల్లిపాయ ముక్కలు అనేది దాని ప్రకారం కట్ చేసుకోవచ్చండి. ఇలాగా ఉల్లిపాయలు వేసేసి మోటార్ అనేది ఇట్లా పైన ఉంటుందండి. ఇలా పైన ప్రెస్ చేస్తే పవర్ బటన్ని చక్కగా అదే చాప్ చేసేస్తుందండి. చాలా హెల్ప్ అవుతుందండి కిచెన్లో ఆడవాళ్ళందరికీ కూడా. ఇంత సన్నగా ఉల్లిపాయలు తరగాలంటే చాలా టైం తీసుకుంటుందండి. చూడండి, ఒక్క నిమిషం, నిమిషం కూడా పట్టలేదండి, అర నిమిషంలో అయిపోయింది. సన్నగా చాప్ చేసేసింది. అందరికీ కూడా చాలా ఉపయోగకరమైనటువంటి వస్తువు అండి ఇది. కిచెన్లో మనకి తప్పకుండా ఉండాలి. దీని లింక్ నేను కింద ట్యాగ్ చేస్తానండి. మీకు ఎవరికైనా అవసరం ఉందనుకుంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుని లింక్ నేను కింద ట్యాగ్ చేస్తానండి. చూసారా టమాటాలు కూడా ఎంత సన్నగా చాప్ చేసేసిందో. మనకి కొద్దిసేపట్లోనే అసలు చాలా కాయగూరలు అనేవి కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయ, టమాటాని సన్నగా చాప్ చేసేసాను. ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాం. చిక్కుడుకాయ కూడా బాగు చేసేసుకున్నాం కదా. ఈ ప్యాన్ చూసారా, ఈ ప్యాన్ కూడా ఆన్లైన్లో తీసుకున్నామండి. చాలా యూస్ఫుల్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు 3 చెంచాలు నూనె వేసానండి. వేసేసి తిరగమాత గింజలు వేసేసాను. వేసేసి బాగా కలుపుకొని ఆవాలు చిట్పట్లాడి తిరగమాత అంతా కూడా వేగిపోయిన తర్వాత ఎండుమిరపకాయ కూడా వేసేసానండి. వేసేసి అలాగే కరివేపాకు కూడా వేసేసాను. ఈ కరివేపాకు కూడా మన టెర్రస్ గార్డెన్లోదేనండి. చూసారా ఇంత తాజాగా అనేది చాలా హ్యాపీగా ఉందండి. మనం అప్పటికప్పుడు చెట్టు నుంచి కోసేసుకొని తయారు చేసుకోవటం అనేది. ఇప్పుడు కరివేపాకు, ఎండుమిరపకాయ కూడా వేగిపోయిందండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాము. అలాగే పచ్చిమిరపకాయ కూడా వేసేసాను. వేసేసి బాగా కలిపేసేసి కొద్దిగా కలర్ మారిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుంటే సువాసన చాలా బాగుంటుందండి. ఒకవేళ అల్లం వెల్లుల్లి తినము అని అనుకుంటే మీరు ఇంకో తిరగమాత అయినా పెట్టుకోవచ్చండి.
ఏదైనా కాయగూరలు మనకు కొంచెం కాసినాయి అనుకోండి, చక్కగా ఇట్లాగా మిక్స్డ్ వెజిటబుల్ కర్రీలాగా చేసుకోవచ్చండి. ఉల్లిపాయలు చూసారా కలర్ మారినాయి. ఇప్పుడు బాగు చేసుకున్నటువంటి చిక్కుడుకాయలు కూడా వేసేసాను. ఎంత లేతగా ఉన్నాయోనండి మా టెర్రస్ గార్డెన్లో చిక్కుడుకాయలు. ఇప్పుడు అవి మగ్గటానికి, అంటే త్వరగా మగ్గిపోవటానికి ఎప్పుడైనా పచ్చికూర మీద ఉప్పు వేసేస్తే తొందరగా మగ్గిపోతుందండి. అందులో గార్డెన్లోంచి కోసాం కదా మనం, అప్పటికప్పుడు మన ఇంట్లో కూర కాబట్టి త్వరగా అయిపోతుంది. మూత పెట్టేసేసి ఒక 5 నిమిషాలు దీన్ని వదిలేద్దామండి. మూత తీసి చూద్దాము. ఈ ఆవిరిగా వచ్చిన నీళ్లు అందులోనే వంపేయాలండి కూరలోనే. మొత్తం ఒక్కసారి కలిపేసేసుకుని మనం మళ్ళీ మూత పెట్టేసేద్దాము. 2 నిమిషాల తర్వాత, అంటే కొంచెం వెంట వెంట కలుపుకోకపోతే ఒక్కొక్కసారి అడుగంటిపోతుందండి. మళ్ళీ కలిపేసేసుకుని ఇప్పుడు టమాటాలు అనేవి యాడ్ చేసేద్దాం. 3 వంతులు మగ్గిపోయినాయండి చిక్కుడుకాయలు. ఇప్పుడు టమాటాలు వేసేసి ఆ టమాటాలు తరిగినటువంటి గిన్నెలో కొద్దిగా వాటర్ పోసేసి ఇది బాగా కలిపేసేసుకుందాం. టమాటాలు అంటే ఉప్పు అన్నిటికీ పట్టాలి కదా, అందువల్ల బాగా కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసేసుకుందామండి. మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత దీన్ని కలుపుకుందాము. ఎక్కువసేపు పట్టదండి, చాలా త్వరగా అయిపోతుంది. కూర అంతా కూడా మగ్గిపోయింది చూడండి, కలిపేసేసాను. ఇప్పుడు మనం ఇలా వేగిన దాంట్లో కారము, గరం మసాలా అనేది యాడ్ చేసేసుకుందాము. గరం మసాలా వద్దు అనుకుంటే మీరు స్కిప్ చేసేయచ్చండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుని బాగా కలిపేసేసుకుందామండి. అంతా కలిసేటట్టుగా కారము బాగా కలుపుకొని మూత పెట్టేసేసి 2 నిమిషాలు ఉంచుదామండి. కారము గరం మసాలా వేసాం కదా, మూత తీసి చూద్దాం. కూర రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి కూరని మనం సర్వింగ్ బౌల్లోకి మార్చేసేసుకుందామండి. ఇది వేడివేడి అన్నంలోకి బాగుంటుంది. చపాతీలు చేసుకున్నప్పుడు చపాతీలు కూడా నంచుకున్న చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ మించి దించేసి హాట్ ప్యాక్లో పెట్టేసేసుకుందాం. అంటే పొద్దున్నే వంట అయిపోతే మధ్యాహ్నం తినేటప్పుడు చల్లగా అయిపోతుంది కదండి. ఈ హాట్ ప్యాకులు చూసారా, చాలా యూస్ఫుల్ అండి. ఈ ప్రోడక్ట్ కూడా నేను ట్యాగ్ చేస్తానండి. మిల్టన్ వాళ్ళది, చాలా బాగుందండి. 3 పీస్ సెట్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చు. కూర అంతా కూడా మనం ఇందులోకి మార్చేసేసుకొని మూత పెట్టేసేసుకుందామండి. ఇంత కలర్ఫుల్గా ఇంత టేస్టీగా తయారైనటువంటి చిక్కుడుకాయ కూర మీరు ట్రై చేయండి. Thank you.